చెయ్యి అంతా ఇరిగిపోయి, నా కొడుకు కాలు ఇరిగిపోయి అక్కడ కూర్చున్నాడు.
దయచేసి పోలీస్ డిపార్ట్మెంట్ సహకరించాలా? అన్నం అంతా వేస్ట్ చేస్తున్నారు. వ్యాన్తో పాటు పోలీస్ ప్రొటెక్షన్ పంపించండి.
ఎందుకు ఈ అన్నం అంతా వేస్ట్ ఎందుకు అయిందండి?
ఎగబడి ఎగబడి తీసుకుంటున్నారు, పారేస్తున్నారు. ఒకసారి అది కూడా ఫోటో తీయండి. అక్కడ కూడా సిటీ హోటల్, ఇక్కడ కూడా జనాలకి అందట్లేదు, ఎగబడుతున్నారు వ్యాన్ రాగానే. పోలీస్ ప్రొటెక్షన్ లేదు, సీరియల్గా వంచోట్ల.
అంటే ఇది నిన్న తీసుకొచ్చిన ఫుడ్ అండి ఇది?
రీసెంట్గా పొద్దున అనుకోండి, ఎప్పుడైనా అనుకోండి, ఏదైనా నిన్న జరిగింది.
వేస్ట్ చేస్తున్నారు, వేలలో పంచుతున్నారు, అది లాభం అది.
తెల్లన్నం పెట్టి ఇంత పచ్చడేసి అది తింటాం. ఈ చేయిలు ఇరిగిపోయి అనాథకి బతుకు సామానంతా నాశనం అయిపోయింది.
అది చూడండి, రైస్ చూడండి, లక్షల్లో వేస్ట్ అవుతుంది ఆడ.
బాధపడకండి అమ్మ, బాధపడకండి.
అంత నాశనం అయిపోతుంది. ఎందుకిట్ట ఎట్టెందుకే లైన్ లేదు, ఏమి లేదు. ఎట్ట చేస్తంటే ఎట్ట సారు?
లేదు, ఇవ్వట్లేదు ఇళ్ళకి వచ్చి.
లేదు, అటు లేదు, అటు అయితే అసలే లేదు, అటు లేవు.
ఒక్కొక్కరు మాట్లాడమ్మా, మీ సమస్యలు ఏంటో చెప్పండి.
బస్సులో రెండు మూటలు కింద పడేశారు. ఎందుకు పడేశారు? అయ్యో ఉప్మాను వద్దన్నారు అనుకో, తీసుకెళ్ళి అక్కడ నీళ్లు ఉన్నాయంట, అక్కడ ఇవ్వాలిగా వెళ్ళి.
ఆడొచ్చి ఇయ్యొచ్చుగా, మేమంటే బయట నుంచి కొత్తప్పుడు కూర్చున్నాం.
ఇక్కడ అంటే మేము బయట నుంచున్నాం, అక్కడ ఇవ్వచ్చు కదా. ఇక్కడ డొల్లిచ్చేసారు, డొల్లిచ్చేసి పోని పోని అంటున్నారు. అప్పుడు ఏంటి అది? మేము తినక వాళ్ళు తినక వృధా అయిపోతుంది కదంతా.
లారీలు వస్తేనేమో లారీలలో కాయలు తెస్తే ఒక్క కాయ కూడా తీసుకొని పోయి ఇంట్లో పెట్టుకుంటున్నారు.
అండి, నా పేరు రామకృష్ణ, భారతీయ జనతా పార్టీ. గత ఎన్నడూ లేని విధంగా ఇక్కడ వరదలు వచ్చాయి. ప్రభుత్వం వారు సహకరించి ఆహార పదార్థాలన్నీ పంపిస్తున్నారు, సంతోషం. కాకపోతే కాకపోతే ఏంటంటే ఉండమ్మా ఉండండి. కాకపోతే ఏంటంటే ఇక్కడ వచ్చిన వెహికల్స్ సందుల్లో రావట్లా రావట్లేదు. ఇప్పుడు నీళ్లు తగ్గిన ఉండమ్మా నీళ్లు తగ్గి నీళ్లు తగ్గినాయి, సందుల్లో రావట్లేదు. పైగా ఏంటంటే వచ్చిన వాళ్ళు ఏదో మనం దింపేయాలని చెప్పి పైపుల దింపేస్తున్నారు, దింపేస్తున్నారు, ఎవరికి అందట్లేదు.
ఓకే అండి, ఓకే.
దీన్ని ప్రభుత్వం వారు చర్యలు తీసుకుని పోలీసు ప్రొటెక్షన్ సందుల్లో సందుల్లో.
చెప్పండి మీరు.
సందుల్లో తీసుకెళ్ళిపోయి పెడితే కత్తి కడుపునని తింటాం. తెల్లన్నం వండి ఎంత ఏది ఏడ అందుతుంది మాకు?
తిన్నారా ఈరోజు? తిన్నారమ్మా? తినలేదా?
ఆడవాళ్ళకు అందుతుందా? మగవాళ్ళు ఎక్కి తీసుకుంటున్నారు, వాళ్ళే ఎత్తుకొని వెళ్ళిపోతున్నారు. మంచినీళ్ళైనా అన్నమైనా ఏదైనా చెయ్యి అంతా ఇరిగిపోయి, నా కొడుకు కాలు ఇరిగిపోయి అక్కడ కూర్చున్నాడు. నా కొడుకు కాలు ఇరిగిపోయి ఆడ కూర్చున్నాడు సారు. ఇంట్లో సామాన్ అంతా పోయింది. అద్దె కట్టం అంటున్నారు వాళ్ళు. అద్దె ఎట్ట కట్టాము ఇప్పుడు? ఏ పరిస్థితిలో కట్టాలి అద్దె? ఇళ్ళన్నీ మునిగిపోయి, డబ్బులన్నీ పోయినాయి, బియ్యం అన్నీ పోయినాయి, అన్నీ పోయినాయి. మేము ఎట్ట బతకాలి ఇప్పుడు? ఇటు రోడ్డు మీద కూర్చున్నాం, రోడ్డు మీద ఎట్ట సారు? అందరూ నాలుగు వాటి ఎందుకు ఇట్ట పారేసుకోవాలా? మాకు ఇష్టంగా ఉంటుంది ఇది. ఇట్లా రోజు ఎట్ట తింటారా? ఏ సార్ శుభ్రంగా తింటాం కదా. అసలు ఏడ మగోళ్ళు ఎక్కి లారీల మీదకి ఎక్కి దూకి చేస్తుంటే నువ్వు పెడతాను, నువ్వు పెట్టడం లేదంటల్లా, నువ్వు పెడతనే ఉండు, అందరుగా పెడతనే ఉండు.
చెప్తాను,
అందరికి పెడుతూనే ఉన్నావు, నువ్వు పెట్టడం లేదు అంటలేదు కదా. మమ్మల్ని దయదలిచి ఏదన్నా సాయం చేయండి, మేము ఆడవాళ్ళం కూర్చుంటాం అంతే. మగవాళ్ళ ముందర మేము ఏగలేము.
ఖచ్చితంగా ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం అమ్మ. పోలీస్ ప్రొటెక్షన్ కూడా ఏర్పాటు చేసి అందరికీ ఫుడ్ వచ్చేలా చూద్దాం. మీరు బాధపడకండి అమ్మ.
వద్దండి మాకు, ఇది వద్దండి.
అంటే ఇది ప్రకృతి ప్రకృతి విపత్తు కాబట్టి కొంచెం అందరూ సంయమనంతో ఆలోచించండి, కొంచెం అర్థం చేసుకోండి అందరూ కూడా. తప్పదు, కొంచెం మళ్ళీ సాధారణ పరిస్థితికి తొందరలోనే వస్తారు, మంచి జీవితం ఉంటుంది.
ఎట్ట సారా ఎట్టయితే అట్ట రోడ్డు మీద పోసిపోతే ఏ లాభం అండి? నువ్వు ఉట్టి అన్నం తీసుకొచ్చి పెట్టు, ఉట్టి అన్నం ఇంత పచ్చడి వేసి పెట్టు, అది తిని బతుకుతాం.
లైన్లో లైన్లో చక్కగా పాలవాళ్ళు ఇచ్చారు, లైన్లో ఇచ్చారు.
లైన్లో ఇచ్చారు, అట్ట ఇయ్యండి.
ఇప్పుడు ఆ ఫుడ్ అంతా వేస్ట్.
వేస్ట్ గల.
వస్తున్నారు, ఒక్కొక్కరు బస్తా తీసుకుంటున్నారు, నాలుగు తింటున్నారు, మిగతా ఎక్కడ పాడేస్తున్నారు. లేని ఆకలోళ్ళు, కడుపుతో ఉన్న వాళ్ళు లోపల ఉన్నారు, డెలివరీ అయిన వాళ్ళకి లోపల ఉన్నారు. లోపలికి వచ్చి ఎవరు ఇచ్చారు? ఇప్పుడు వచ్చారు ఉమాగారు ఆర్డర్ వేసుకొని అసలు ఏమీ పట్టించుకోవట్లే పోలీస్ శాఖ కానీ. వాళ్ళండి అమ్మ మీ ఇంట్లో ఉన్నారా అని సేకరించి ఇస్తే బాగుంటది. కానీ మేమా లావు ఎక్కలేము, పట్టుకోలేము, పోరాడలేము, ఇక బకెట్ తీసుకొని వస్తున్నాం. సేకరించాలండి దేనికైనా.
చూడండి అక్కడ ఒకసారి వీళ్ళందరూ బాధపడే దీని గురించే. పోలీస్ ప్రొటెక్షన్ లేకుండా, అంటే ఒక పోలీసు ఒకే ఒక వ్యక్తి ఎంతమందిని అయితే ఆపగలుగుతారు? మొత్తం ఒక ట్రాక్టర్ రాగానే అట్లా ట్రాక్టర్ మీద పడి తీసుకునే దుస్థితి అయితే ప్రస్తుతం ఇక్కడ కనిపిస్తుంది. అంటే బలం ఉన్న వాళ్ళకైతే భోజనం అందుతుంది, బలం లేని వాళ్ళకైతే ఎలాంటి భోజనం అందట్లేదు. చాలా చాలా దారుణమైన పరిస్థితి అయితే కనిపిస్తుంది ఇక్కడ. ఉన్నా కానీ పోలీస్ ప్రొటెక్షన్ కూడా సరిపోవట్లేదు.